సబ్జెక్ట్లో మీరు నేర్చుకోవాలి, త్రవ్వాలి. Then you will be a great citizens, having a loving nature, respecting each other, you know, especially respecting your teachers, elders. That will give you a real development. Roughness, I don't encourage you to be a rough people. వాడిదంతాను వీడిదంతాను, నా జోలికి వచ్చావంటే నీ తోలు తీస్తాను, ఇవన్నీ ఏంటంటే వాడు తోలు తీసే బదులు లోపుగా మనకు నాలుగు తోళ్ళు ఎగిరిపోతాయి. నాయకులైన వారు గుర్తుంచుకోవాలి, ప్రజలను లీడ్ చేసేవాళ్ళు అట్మాస్ఫియర్ పీస్ఫుల్గా ఉంచే ప్రయత్నం చేయాలి. టీచర్స్ పిల్లల్లో రఫ్ మెంటాలిటీ పోయకూడదు. ఏంట్రా వాడు ఏం చేస్తాడు, వాడు ఒకటి నువ్వు వాడు రెండు తంతే నువ్వు ఒకటి తనలేవా? బ్యాడ్ కల్చర్ తన్నుకోవడం ఏంటి? పశువులే ఎంతో జాగ్రత్తగా ఉంటున్నాయి కదా. మనకు మేక పిల్లలు పుట్టాయి, అక్కడ రెండు డాగ్స్ ఉన్నాయి, ఆ కుక్కలు వాటిని జాగ్రత్తగా కాపాడుతున్నాయి. While the animals are taking care of the other animals, why should human fight? Please pray for Ukraine, pray for Russia, pray for the different countries that is having a war. We want to see peaceful countries. Even in India, we don't want to war. Pakistan, that they may know that, that they need to love. Please pray for them. We appreciate your prayers and we thank God once again for all our leaders of India. We remember Gandhi Garu in this particular time. We remember Nehru Garu and all the people who gave their lives. మరి ఆ తర్వాత రాజ్యాంగ విషయంలో, భారతదేశాన్ని కట్టే విషయంలో మరి అంబేద్కర్ గారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆల్ these leaders, Modi గారిని, ప్రస్తుతం మన ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారిని జ్ఞాపకం చేసుకుంటున్న నాయకులు, నాయకులైన వారి కొరకు ఎవ్రీడే ప్రేయర్ చేయమని బైబిల్లో ఉంది. You need to pray for them that that they may have a good wisdom, knowledge to lead the country and the state, even the local leaders. It is your responsibility, good citizens. Joshua అంటాడు కదా కవి, నేను విశ్వనరుడను అంటాడు. మనం ఇండియన్స్గా పిలువబడుతున్నాం. అలాగే మనకు జనరల్ ఐడియా కూడా ఉండాలి. Upon the earth we are the citizens of this world. మంచి మనసు, ఇతర మస్ ఇతరులను ప్రేమించే గుణం, ఇతరులతో చక్కగా మాట్లాడాలనే మనస్సు ఉండాలి. పొలైట్గా ఉండాలి. మన యూనిఫామ్, మన డ్రెస్ పొలైట్గా ఉండాలి. రెండు గుండెలు తీసేసి ఇక్కడ దాకా జబ్బల దాకా మడత పెడితే చూసేవాళ్ళు ఏమనుకుంటారు మిమ్మల్ని? రఫ్ గాయ్స్ అనుకుంటారు. So once again I want to appreciate you for.